Welcome to ma Telangana. Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలోని రైతు బజార్ వద్ద నిర్వహించిన బీసీ ధర్మ పోరాట దీక్షలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించిన సమయం వచ్చిందని స్పష్టం చేశారు. రిజర్వేషన్లు ఎవరో ఇచ్చే భిక్ష కాదని, ఇది బీసీల హక్కు అని ఐలయ్య అన్నారు. సామాజిక న్యాయం కోసం తన పోరాటం నిరంతరం కొనసాగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బీసీల అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టిందని పేర్కొన్నారు. ఇప్పుడు కేంద్రం కూడా ముందుకొచ్చి రాజ్యాంగబద్ధమైన వాటా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి చట్టంలో అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపి మరి ఇలా ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా కూడా తొమ్మిది జీ తొమ్మిది షెడ్యూల్ నైన్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఇలా మనం సర్వ ప్రయత్నం చేసిన కేంద్రంలో మన అధికారం లేకపోవడంతో, కేంద్రంలో బీజేపీ అధికారం ఉండడం వల్ల ఇలా బీసీల నోటికాడి ముద్ద గుంజుకురు. కాబట్టి ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా ఐక్యతై ఒక జేఏసీ ఏర్పడి పెద్దలు ఆర్ కృష్ణ గారు, జాతీయ బీసీ అధ్యక్షుడు జాజ శ్రీనివాస్ గారు, ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు జిల్లా అధ్యక్షులు, ఇలా అన్ని కుల సంఘాలు కూడా ఒక జేఏసీగా ఏర్పడి తప్పకుండా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి రేపు పార్లమెంటు సమావేశాలను స్తంభింపజేసైనా మన బీసీల వాటా మనం తీసుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఈ జేసీ జేఏసీ ఏర్పడి మండల స్థాయిలో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ బీసీ జేఏసీ పెద్ద ఎత్తున ఇక ధర్మదీక్షను చేపట్టడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తూ కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు బీసీలకు అన్ని విధాల అండదండ ఉండాలి, బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చినాకనే మేము అసలు ఇక్కడ ఎలక్షన్లో పోతామని ఇచ్చిన మాట ప్రకారం రెండు సంవత్సరాలైనా ఇవాళ ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎలక్షన్లు పోకుండా ఇవాళ మనం పోరాటం చేస్తుంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోకాలు అడ్డుకొని బీసీల నోటికాడి ముద్ద గుంజుకుంది. కాబట్టి తప్పకుండా కేంద్రం మెడలు వంచైనా సరే బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం సాధించడానికి ఇలా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ధర్మ దీక్ష, ధర్మ పోరాటం చేస్తున్నాం.